ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. క్రెడిట్ కార్డులు వాడే వారందరికీ కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు కాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ మధ్య కాలంలో ఒకటి కంటే ఎక్కువగానే అందరూ కూడా క్రెడిట్ కార్డులు అయితే వాడుతున్నారు. సో వారికి కొన్ని కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. ఇక క్రెడిట్ కార్డు వాడే వారందరికీ కూడా ముఖ్యమైన అలర్ట్ అయితే వచ్చేసింది. కొన్ని కొత్త రూల్స్, చాలా వరకు కూడా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఇండియాలో క్రెడిట్ కార్డు రూల్స్లో కొత్త మార్పులు రాబోతున్నాయి. మార్పులు ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్, అలాగే యాక్సిస్ బ్యాంక్ లాంటి పెద్ద పెద్ద బ్యాంకుకి సంబంధించి కూడా ఈ రూల్స్ అయితే ప్రభావితం చేయబోతున్నాయి. క్రెడిట్ కార్డు అంటే ఈ రోజుల్లో తెలియని వారు లేరు. షాపింగ్ చేయడం, ట్రావెల్ బుక్ చేసుకోవడం, బిల్స్ కట్టడం, ఇలా రోజువారీ ఖర్చులు కూడా ఇది బెస్ట్ ఫ్రెండ్లా మారిపోయింది. Reward points, cash back, lounge accesses అలాంటిదే ఇలాంటి ప్రయోజనాలు ఇంకా చాలా ఉండడం వల్ల దీన్ని వాడుతూ ఉన్నారు. అయితే వీటికి స్పెసిఫిక్ రూల్స్ అయితే ఉంటాయి. ఇవి కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ఇండియాలో క్రెడిట్ కార్డు రూల్స్లో కొత్త మార్పులు రాబోతున్నాయి. ఈ మార్పులు S B I, I D F C first bank, Axis bank లాంటి పెద్ద పెద్ద బ్యాంకు యొక్క కార్డులను ప్రభావితం చేయబోతున్నాయి. రివార్డ్స్ తగ్గడం, కొన్ని బెనిఫిట్స్ కూడా కట్ అవబోతున్నాయి. వివరాలు చూస్తే ఎస్బీఐ కార్డ్స్లో రివార్డులు అయితే కట్ అవబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడే వాళ్ళకు ఏప్రిల్ నుంచి కొన్ని కొత్త షాకులు తగలబోతున్నాయి. ఎయిర్ ఇండియా ఎస్బీఐ ప్లాటినం కార్డుతో ఎయిర్ ఇండియా టికెట్ బుకింగ్లో వంద రూ వందకి పదిహేను రివార్డ్ పాయింట్స్ అయితే గతంలో వచ్చేవి, ఇప్పుడు అది ఐదుకు తగ్గుతుంది. ఇక అలాగే ఎయిర్ ఇండియా ఎస్బీఐ సిగ్నేచర్ కార్డులో ముప్పై పాయింట్స్ ఉండగా అవి ఇప్పుడు పది పాయింట్లకు అయితే తగ్గిపోతున్నాయి. ఇక సింపుల్ క్లిక్ ఎస్బీఐ కార్డుతో స్విగ్గీలో టెన్ ఇన్ టెన్ ఎక్స్ అయితే టెన్ ఇంటూ పాయింట్స్ అయితే వచ్చేవి, అవి కూడా ఫైవ్ ఎక్స్కి అయితే తగ్గబోతున్నాయి. ఇక club Vistara club Vistara S B I కార్డులో ఫ్రీ టికెట్ వోచర్ అలాగే మైల్ స్టోన్ బెనిఫిట్స్ కూడా కట్ అయిపోతున్నాయి. ఈ మార్పులు ప్రయాణాలు ఎక్కువగా చేసేవారిపై బాగా ప్రభావం అయితే చూపబోతున్నాయి. సో ఈ పాయింట్లన్నీ కూడా గతంలో ఉన్న పాయింట్స్ పదిహేను కాస్త ఐదుకు అవుతున్నాయి. ఇక సిగ్నేచర్ కార్డులో ముప్పై పాయింట్స్ కూడా పదికి తగ్గుతున్నాయి. ఇక అలాగే ఐడిఎఫ్సికి సంబంధించి ఫస్ట్ బ్యాంక్ అప్డేట్స్ చూసుకుంటే I D F C first bank credit card యూజర్కి అయితే ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత కార్డు రెన్యువల్ చేస్తే ఒక సంవత్సరం యాన్యువల్ ఫీజు అయితే ఉండదు. ఇది గుడ్ న్యూస్. కానీ క్లబ్ విస్తారా కార్డులో milestone benefits, silver membership, free voucher లాంటివి ఇంక ఏప్రిల్ నుంచి మొత్తం అన్ని కట్ అయిపోతున్నాయి. మహారాజా పాయింట్స్ మాత్రం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్రావెల్ ప్రయోజనాలపై ఆధారపడే వాళ్ళందరికీ కూడా ఇది నిరాశనే చెప్తూ ఉన్నారు. ఇది ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అప్డేటు. ఇక యాక్సిస్ బ్యాంకు క్రెడిట్ కార్డు వారే వాళ్ళకు కూడా యాక్సిస్ బ్యాంక్ కొత్త రూల్స్ వచ్చినాయి. యాక్సిస్ బ్యాంక్ విస్తారా క్రెడిట్ కార్డులో ఏప్రిల్ పద్దెనిమిది నుంచి అయితే మార్పులు రానున్నాయి. విస్తారా ఎయిర్ ఇండియా మెర్జర్ కారణంగా ఈ అప్డేట్స్ జరుగుతున్నాయి. కానీ కార్డు రెన్యువల్ టైంలో యాన్యువల్ ఫీజును పూర్తిగా ఇక రద్దు చేసేశారు. ఐడిఎఫ్సి బ్యాంక్ తరహాలోనే free ticket vouchers, Maharaja club membership, milestone rewards లాంటి ప్రయోజనాలన్నీ కూడా కట్ అయిపోతున్నాయి. ఇక అలాగే lounge access, golf benefits, dining offers మాత్రం కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. అలాగే రెంట్, యూటిలిటీ బిల్స్, ఇన్సూరెన్స్ లాంటి ట్రాన్సాక్షన్స్ పై ఇకపై ఇక నుండి రివార్డ్స్ అయితే రావని చెప్తున్నారు.
అసలు ఎందుకు ఈ మార్పులు అయితే చేస్తున్నారని చూస్తే Reserve Bank of India R B I ఎప్పటికప్పుడు తీసుకొచ్చే నిబంధనలకు అనుగుణంగానే బ్యాంకులు అయితే రూల్స్ మారుస్తుంటాయి. అలాగే బ్యాంక్ నెట్వర్క్ కాంట్రాక్ట్స్ ముగియడం, ఖర్చులను తగ్గించడం కోసం రివార్డ్స్ కట్ చేస్తుంటాయి. కస్టమర్స్ హై వాల్యూ ట్రాన్సాక్షన్స్ అంటే రెంట్స్, బిల్స్ పే చేసి రివార్డ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బ్యాంకులకు లాభదాయకం అయితే తగ్గుతుంది అనడానికి కూడా ఇది ఒక కారణం అని చెప్తున్నారు. అందుకే రివార్డ్స్ అయితే కట్ చేస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి అని చూస్తే మార్పులకు అనుగుణంగా కస్టమర్స్ అయితే అలర్ట్ అవ్వాల్సి ఉంటుంది. మీ కార్డ్స్ రివా మీ కార్డ్ రివార్డ్స్ బెనిఫిట్స్ ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. ట్రావెల్ కోసం ఉపయోగిస్తే ఇతర బ్యాంక్ కార్డ్ ఆప్షన్స్ కూడా పరిశీలించవచ్చు. ఒకవేళ రివార్డ్స్ తగ్గినా స్పెండింగ్ ప్యాటర్న్ మార్చుకుంటే ఇంకా కొన్ని బెనిఫిట్స్ అయితే పొందవచ్చు అని అయితే చెప్తూ ఉన్నారు.